అసెంబ్లీలో మహిళా ఎమ్మెల్యేల పట్ల గౌరవ ముఖ్యమంత్రి గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు గర్హనీయం. అసలు అలాంటి వ్యాఖ్యలు ఆయన స్థాయికి తగినటువంటివి కావు. అందులో పోయి పోయి సబితా ఇంద్రారెడ్డి గారి గురించి, ఇంద్రారెడ్డి గారి కుటుంబం అంటే ఆనాటి ఎన్టీ రామారావు గారి నుండి మొదలుకొండే నేటి వరకు కూడా వారి కుటుంబం ఎంత గొప్ప హుందాతనంగా హుందా రాజకీయాలు చేసిందో ప్రతి ఒక్కరికి తెలుసు.
ఎవరిదా ఫోను?
ఆనాడు ఎన్టీ రామారావు కూడా ఇంద్రారెడ్డిని ఎంత గౌరవించేవారు.
ఫోన్ ఎవరిది? ఆయనదా?
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, కేసీఆర్ గారు, ఇట్లా ఈ రాష్ట్రానికి పనిచేసినటువంటి ముఖ్యమంత్రులు వారి కుటుంబం పట్ల ఎంతో విఘ్నతతో, ఎంతో ఆ ప్రేమతో ఉండేటువంటి సందర్భాలు ఉండే.
ఇప్పుడు గుద్దు.
కానీ రేవంత్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో చూస్తా ఉన్నాం, మతి తప్పి మాట్లాడుతూ ఉన్నాడు, అడ్డగోలు వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. తొండలు దొరతామని, లాగులని, రకరకాలని, పేగులు మెడకేసుకుంటామని చెప్పేసి అని ఇట్లా ఇలాంటి తప్పుడు వ్యాఖ్యలతో పాటు ఇలా మహిళా ఎమ్మెల్యేల పట్ల, అందులో ఒక నిజాయితీ నాయకురాలైనటువంటి కుటుంబ లో వచ్చినటువంటి ఇంద్రారెడ్డి అక్క ఇంద్రారెడ్డి గారి సతీమణి సబితక్క గారి మీద మాట్లాడడం ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షమించరానటువంటి నేరం. వెంటనే అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పి వెంటనే వారికి ఈ యొక్క తప్పు జరిగినటువంటి తప్పును తెలుసుకునేటువంటి విధంగా సర్దిద్దుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు, మీరు ఎక్కడి నుండి మొదలైన మీ ప్రస్థానం? అదే బీఆర్ఎస్ పార్టీ, ఆనాటి టీఆర్ఎస్ పార్టీ నుంచి మొదలైన ప్రస్థానం, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ, రకరకాల పార్టీలు మారి రకరకాల నాయకుల సంకలు నాకినటువంటి నువ్వు ఈనాడు ఒక గొప్ప కుటుంబం నుంచి వచ్చినటువంటి సబితక్క మీద మీరు మాట్లాడమంటే మీరు ఆకాశం మీద ఉమ్మేసినటువంటి విధంగా ఉంటుందని చెప్పేసి కూడా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం. మహిళా లోకమంతా చూస్తా ఉన్నది. మీరు ప్రజాక్షేత్రంలోకి మళ్ళీ వచ్చినప్పుడు మీకు కర్రు కాల్చి బాధ పెట్టే విధంగా మహిళా అక్కచెల్లెమ్మలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా అసెంబ్లీ సాక్షిగా మీ యొక్క వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.